మాజీ మంత్రి మరియు కడప జిల్లా మైదుకూరు మాజీ శాసనసభ్యుడు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి మరోసారి వార్తల్లో నిలిచారు. సమకాలీన రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ గా ఆయనకు పేరుంది. అయితే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి రావడం జరిగింది. మాజీ మంత్రి రవీంద్రారెడ్డి అనుకున్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. అయితే ఇప్పుడు చంద్రబాబు పరిపాలనపై రవీంద్రారెడ్డి గుర్రుగా ఉన్నారు. పూర్తి స్థాయిలో అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు పరిపాలన పరమచెత్తగా ఉందంటూ ఆయన మండిపడ్డారు. సాధారణ ఎన్నికల్లో వైసీపీకి ప్రచారం చేయాల్సి ఉందని అన్నారు. జగన్మోహన్ రెడ్డికి కాకుండా టీడీపీకి మద్దతు ఇవ్వడం సిగ్గుగా ఉందంటూ ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. దీంతో టీడీపీ నాయకత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. రాష్ట్రంలో ప్రజాస్వామిక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ప్రచారం ఉంది. అయితే రవీంద్రారెడ్డి చేసిన వ్యాఖ్యలు అందుకు బద్ద విరుద్ధంగా ఉన్నాయి.
పత్రికా విలేకరులందరికీ స్వాగతము. ఎందుకంటే చాలా కాలం తర్వాత మీతో మాట్లాడుతున్నా నేను. దాదాపు 2 సంవత్సరాలు అయిందనుకుంటాను మీతో మాట్లాడక. ఇవాళ కూడా ఏదో నేను ప్రత్యేకంగా ఎవరినో విమర్శించాలని, ఎవరి క్యారెక్టర్ను దెబ్బతీయాలని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం లేదు. ఇవాళ ఎందుకో అనిపించింది నాకు, సమాజంలో జరుగుతున్న పరిణామాలు, ఈ సమాజంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మనం కనీసం నోరు విప్పకపోతే తప్పు చేసిన వాళ్ళం అయితమేమో అని చెప్పి అనుకుని ఇప్పటికిప్పుడు అనుకుని పెట్టడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా P4 అనేది P4 పిచ్చిలో సిబిఎన్ అని ఒక ఆర్టికల్ వచ్చింది, రాధాకృష్ణ గారు రాశారు. అప్పుడు అది చదివినప్పుడేమో మనకు కూడా చంద్రబాబు నాయుడు గారు P4 పిచ్చిలో ఉన్నట్టే అనిపించింది. కానీ ఇవాళ ఆంధ్రజ్యోతిలో మళ్ళా వాళ్ళు అంటే P4తో లబ్ధి పొందిన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వేరే విధంగా అంటే మంచి జరుగుతూ ఉన్నట్టే అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వము పెట్టే ప్రతి పథకము, అది అభివృద్ధి పథకం కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకం కానివ్వండి, ఏదైనా కూడా ప్రభుత్వ ఉద్దేశంలో మంచి పథకమే. కానీ అది అమలుకు నోచుకోవాలి. అమలుకు నోచుకోనప్పుడు దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఉదాహరణకు అభివృద్ధి సంక్షేమము మేము సమపాలలో తీసుకుపోతున్నాము. ఇవాళ మేము అభివృద్ధి అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి లేదు, అభివృద్ధి అనేది మర్చిపోయినాడు ఆయన, రోడ్ల మీద మట్టేసే దిక్కు కూడా లేదు అని చెప్పి అన్నారు. అని ఈ మధ్య కాలంలో ఎప్పుడో ఒక 6 నెలల సంవత్సరం కిందట ఏదో 1000 కోట్లు ఇస్తున్నాము, రోడ్ల మడితే మట్టేస్తున్నారు అని చెప్పి అన్నారు. అభివృద్ధి ఎంత ఉందో నా ఇంటి ముందరనే మీకు అర్థమవుతుంది. మీరు వచ్చేటప్పుడు ఎంత బాగుందో అభివృద్ధి, ఎంత చేసినారో, ఏమి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు అనేది ఈ ఇంటికి ఎదురుగానే అర్థమవుతుంది. తర్వాత మొన్న నేను సరాయపల్లెకు పెళ్లికి పోయినారా మీరు ఏమన్నా సరాయపల్లెకు? వరస్ట్ రోడ్డు సరాయపల్లెకు, మైదుకూరు నుంచి సరాయపల్లెకు పోయే దారిలో. ఇట్లా మరి అభివృద్ధి అనేది నిధులు ఎక్కడ పోతున్నాయి, ఊరికే పేరుకే ఉందా, చేస్తున్నారా లేదా అనేది ఒకటి ఇంపార్టెంట్. అంటే అది ప్రభుత్వ పథకమే. రెండవది, ఎన్టీ రామారావు గారు అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే ఎన్టీ కూడు గుడ్డ నీడ, కూడు రూపాయి బియ్యం 2 రూపాయలు ఇప్పుడు ఫ్రీ కదా, టోటల్గా ఫ్రీ, రూపాయికా ఫ్రీనా? ఫ్రీ బియ్యం. ఆయన 2 రూపాయల బియ్యం అన్నాడు, ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నారు. సరే, ఆ బియ్యం ఎట్లా పోయేది మీ అందరికీ తెలుసు, ఎక్కడ చేరుతున్నాయి, ప్రజలు తింటున్నారా లేదనేది మీ అందరికీ తెలుసు. రెండవది గూడు, గూడు అంటే ఇల్లు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, ఏదో ఎన్ని లక్షల ఇల్లు కట్టిస్తామన్నారు. ఇప్పుడు సంవత్సరము 4 నెలలు, సంవత్సరం 5 నెలలు అయింది, ఒక్క ఇల్లు మొదలుపెట్టిన దాఖలాలు లేవు ఎక్కడ కూడా. మైదుకూరులో మొదలు పెట్టారా? మా డ్రైవర్ ఎవరో ఓపురెడ్డి కాదు, ఇంకో డ్రైవర్ కావాలంటే ఇల్లు ఫోన్ చేస్తే రేపు మార్చి శాంక్షన్ అవుతాయన్నారు. అంటే అప్పటికి దాదాపు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది. కూడు గుడ్డ
గూడు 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 గుడ్డ
ఇంకోటిది గూడు గూడు గుడ్డ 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 గురించి చెప్పాలంటే అప్పుడెప్పుడు తెలుగుదేశం హయాంలోనే 2014-19లో మూతపడిన ఆప్కో ఇవాళకి కూడా ఆప్కో నుంచి ఏమీ వ్యాపారం జరగలేదు.
గూడు.
నేత కార్మికులు అప్పనపల్లి, రంగాపురము ఈ గ్రామాల్లో ఉన్నారు, మీరు విచారించుకోవచ్చు. ఎక్కడ మగ్గము ఆప్కోకు పని చేయడం లేదు. ఈ మగ్గాలు ఏదైనా పని చేస్తా ఉంటే వాళ్ళు ప్రైవేటుగా వార్ఫ్ తెచ్చుకొని వాళ్ళు నేసి చీరలు నేసుకొని వాళ్లకు పెద్ద వీళ్ళు ఉంటారు ప్రొద్దుటూరులో వ్యాపారస్తులు, వాళ్ళకి ఇస్తున్నారు ఆ చీరలు, వాళ్ళకి అమ్ముకుంటున్నారు. సో కూడు గుడ్డ నీడ మూడు పోయినాయి. ఇప్పుడు ఈయన ఇప్పుడు నేల విడిచి సాగు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు నేల విడిచి సాగు చేస్తున్నారంటే, నేను మంచి ఉద్దేశంతోనే మాట్లాడుతాను, నేనేమి ప్రభుత్వ వ్యతిరేకం కాదు, నేను ఆ పార్టీలో మెంబర్ను కాదు, ఏ పార్టీలో మెంబర్ను కాదు. నాకైతే టెలిఫోన్ ఆన్ చేయడము ఆఫ్ చేయడము తప్ప వాట్సాప్ కాలు మిగతా ఏం తెలియదు. దీంట్లో ఇన్ని కథలు ఉన్నాయనేది ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుసు, అదంటే ఏమో నాకు తెలియదు. అట్లానే క్వాంటమ్ వ్యాలీ అని అదేదో పెడుతున్నానని చెప్పాడు. తర్వాత వాట్సాప్ గవర్నెన్స్ అంటే నాకు నవ్వు వచ్చింది. ఎవడో నాకు తెలిసినోడే ఒకడు ఏదో పని కోసం ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే ఈ పని ఊరికి ఇట్లా కాదయా, 1.5 లక్షలు ఇస్తే కానీ పని కాదని చెప్పారని అతను చెప్పి అడ్వాన్స్ గా కొంత ఏదో ఇచ్చినాడు. సో వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏ ఒక్క రూపాయి లంచం లేకుండా వాట్సాప్ లో మనం పంపిస్తానే ఆటోమేటిక్ గా రావాలా, మన సర్టిఫికెట్ కానీ మన పని ఏది కానీ. వాట్సాప్ గవర్నెన్స్ ఇంకోటి కూడా ఏదో ఉంది, గుడ్ గవర్నెన్స్ ఏదో ఒకటి ఉంది, ఒకటి బిల్డింగ్ ఉంది. అప్పుడప్పుడు తెలంగాణలో ఆయన రేవంత్ రెడ్డి, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్, అదేందో నాకు అర్థమే కాదు. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్కు నేను వాట్సాప్ కాల్లో, ఎందుకు భయపడతారు కదా మాట్లాడాలంటే, వాట్సాప్ కాల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేసిన, ఏంటి రియల్ టైం గవర్నెన్స్ అంటే, ఏం లేదు సార్, అది రియల్ టైం గవర్నెన్స్ లో ఇప్పుడు మీ ఇంటికాడ బల్బు పోయి ఉంటది, ఆ బల్బు పోయిందని ఆడెవడో చెప్తాడు, అది రియల్ టైం గవర్నెన్స్ సార్ అన్నాడు. మనకు అది తెలుదు ఇది తెలుదు, ఏది కరెక్టో ఏది తెలుదు. అది అయిపోయిందా రియల్ టైం గవర్నెన్స్. అసలు మనము ఈ మాటలు తప్ప real time governance, WhatsApp governance, ఇదేమి ఇప్పుడు చెప్పిన రెండు
AAP
P4, తర్వాత artificial intelligence, అదేమి వ్యాలీ ఏదో అంటారు చూడు, quantum valley, ఇవన్నీ కాక ఇంకా చాలా ఉన్నాయి.
artificial silicon quantum.
నేను హిందూ పేపర్ డెఫినెట్గా ఖచ్చితంగా చదువుతా. ఇప్పుడు నుంచి కాదు, 1970 నుంచి నేను మెడిసిన్లో చేరినప్పుడు మా నాన్న ఏం చెప్పాడంటే, నువ్వు ఇంగ్లీష్ రావాలంటే బాగా హిందూ చదవమని చెప్పాడు. అప్పటి నుంచి హిందూ, ఇప్పుడు మేము మైదుకూరు నుంచి తెప్పించుకొని హిందూ చదువుతున్నాను. ఆ హిందూ చదివే క్రమంలో May 31 అతను భయానకమైన పరిస్థితి ఉంది ట్రైబల్ ఏరియాస్లో, అంటే Vizag district tribal areas Vizag డిస్ట్రిక్ట్లో అతను దృష్టాంతాలు కూడా ఇచ్చినాడు. కొయ్యూరు మండలంలో విలేజ్ అయితే గుర్చిపోయి May 31 village, నేను ఆ రోజు ఫ్లైట్లో హైదరాబాద్ కూడా పోతున్నా, విలేజ్ గుర్తులేదు. ఎస్తర్ అనే అమ్మాయి డెంగీ వచ్చి పారాసిటమాల్ లేక హాస్పిటల్లో చనిపోయింది. దురదృష్టకరమైన సిగ్గుమాలిన విషయం. అదే రోజు నేను కృష్ణబాబుకు ఫోన్ చేసిన, మెసేజ్ పెట్టినా. కృష్ణబాబు అంటే మన కలెక్టర్గా ఉన్నాడు, special chief secretary, health minister ఆయన ఏం యాదవ్, సత్యకుమార్ యాదవ్, ఆయనకు ఫోన్ చేసిన, ఫోన్ రింగ్ అవుతుంది, ఎత్తలే, మెసేజ్ పెట్టిన, మీరు go through the May 31 Hindu, అందులో క్లియర్గా ఉంది. అంటే పారాసిటమాల్ కూడా ఇయ్యలేని దిక్కులేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని ఆ పేపర్ చెప్పకనే చెప్పింది. రిప్లై లేదు. ఇవన్నీ నేను లెటర్ రాసా ముఖ్యమంత్రి గారికి, ఈమెయిల్ పెట్టినా, ఈమెయిల్ పెట్టమన్నాడు ఆయన, ఏదన్నా ఉంటే ఈమెయిల్ పెట్టినా, ఏ రెస్పాన్స్ లేదు. కొయ్యూరు ముంచంగిపట్టు అంటే నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు ఈ హెల్త్ మినిస్టర్ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ ఏరియాస్కే పోయినట్లే, ట్రైబల్ ఏరియాస్ శ్రీకాకుళంలో కానీ, ఈస్ట్ గోదావరిలో కానీ, లేకపోతే వైజాగ్ డిస్ట్రిక్ట్లో కానీ ట్రైబల్ ఏరియాస్లో పోయి ఏముంది, వీళ్ళు దోమలు కనిపించుకుంటున్నారా, బతికినారా, చచ్చినారా అని ఎవ్వరూ పట్టించుకోలే. 31 ఇంకొక లెటర్ రాసిన, ఇంకో లెటర్ ఏంటంటే ఇది ఇంకా సిగ్గుమాలిన చర్య. జిల్లాలో 2024లో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినారు. అంటే అప్పటికి ఆ ప్రభుత్వమే ఉందనుకుంటా, 24కే కదా ఎలక్షన్ జరిగింది. 24లో ఆ ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసినాడు. ఆ నోటిఫికేషన్ ఏంటది, కొన్ని మోడల్ స్కూల్స్లో, కస్తూర్బా స్కూల్స్లో కొన్ని టీచర్ పోస్టులు, కొన్ని సెక్యూరిటీ పోస్టులు, కొన్ని వంట మనుషులు, అందరికీ కలిపి 18,500లో 19,000 ఎంతో అవుట్ సోర్సింగ్ లో మీరు అప్లై చేసుకోండి జిల్లా కలెక్టర్కు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మీకు పరీక్ష పెడతారు, ఇంటర్వ్యూ జరుగుతాయి, సెలెక్ట్ చేస్తారని. సెలెక్ట్ చేశారు, 44 మందిని సెలెక్ట్ చేశారు. దాంట్లో ఏమి మీరందరూ పోయి ఎమ్మెల్యేలను కాళ్ళు పట్టుకోండి, ఎమ్మెల్యేలను అడగండి, ఎమ్మెల్యేలను అడిగి మీరు రాండి అని చెప్పి ఏం రాయలే. ఓన్లీ ఈ మాత్రం ఉంది, మీరు అప్లై చేసుకోండి రాండి. అది వాళ్ళ కర్మ కొద్దీ ఇప్పుడు మన ఈయన పేరు సిహెచ్ శ్రీధర్, చామకూరు శ్రీధర్ గారు కదా, ఈయన వేరు ఆయన వేరు, ఆయన చామకూరి, ఈయన చెరుకూరి. చెరుకూరి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో జరిగినాయి అన్ని పరీక్షలు, ఇంటర్వ్యూలు అన్ని జరిగినాయి. అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినారు. నవంబర్ 1వ తేదీన 44 మంది చేరినారు. మా మోడల్ స్కూల్లో ఒకరు, అట్లా అన్ని స్కూల్లో చేరినారు. ఈ చేరిన తర్వాత నవంబర్ 1 నుంచి ఈనాటి వరకు వాళ్ళకి జీతాలు రాలే. ఏమి రాని నేను శ్రీనివాసరెడ్డిని కనుక్కున్నా, ఎవరు మన పాలిట్ బ్యూరో మెంబరు, జిల్లా అధ్యక్షుడు. అంటే నాకు కూడా తెలియదన్నా, ఏం జరిగిందో ఏమో మరి నాకు తెలియదు అన్నాడు. సరే, సంబంధించిన ఆఫీసర్ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే మంత్రి గారు సంతకం పెట్టాలంట, దాంట్లో మంత్రి గారు సంతకం పెడితే తప్పితే వీళ్ళకి జీతాలు రావంట అని చెప్పినారు. చెప్తే మంత్రి గారు నాకు తెలియదు, వాళ్ళ నాయన మా కొలీగు రామచంద్రారెడ్డిని, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా కూడా ఉన్నట్టుంది కొంతకాలం, పెనుగొండ ఎమ్మెల్యే. తెలియదు కాబట్టి నేను మన శ్రీనివాసరెడ్డికే ఫోన్ చేసిన. పాపం ఓ 10 సార్లు రిప్లై ఇచ్చినాడు. ఆమె కూడా చెప్పినాడు. ఆమె ఫైలు ఎస్ఎస్ఏ పిఓ ఆ ఫైల్ తీసుకుని విజయవాడకు రమ్మంది. ఈ ఎస్ఎస్ఏ పిఓ పోయినాడు, 3 రోజులు ఉన్నాడు, సంతకం పెట్టినామె. మళ్ళా నిన్న పులివెందుల బై ఎలక్షన్కి వచ్చినప్పుడు అడిగినారు, పెట్టలే. నేను చేతిలో శ్రీనివాసరెడ్డి నువ్వు పక్కన ఉండవయా, నేను మాట్లాడతానంటే మాట్లాడి ఫోన్లో అడిగినా, అది కాదమ్మా, పేదవాళ్ళు సెలక్షన్ జరిగింది ఎమ్మెల్యేలతో కాదు జరిగింది, ఎమ్మెల్యేలు సంతకం పెట్టమంటారేంది మీరు, వాళ్ళకి ఇచ్చేయండి, పంచుకుంటారు ఎమ్మెల్యేలు, తలా ఒకటో రెండో ఉద్యోగాలు, ఎవడు చిక్కింది వాడు తీసుకుంటాడు అని కొంచెం గట్టిగా మాట్లాడినా. పెన్షన్లు, ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. కానీ ఇష్యూస్ ఏమి, నేనేమి ప్రభుత్వం స్వీపింగ్ రిమార్క్స్ చేసి మీరు తక్షణం దిగిపోండి అని నేను చెప్పడంలే. మీరు చేయాల్సిన పని చేయండి అయ్యా. మీరు చేయాల్సిన పని క్వాంటము ఈ అయ్యి ఈ కాదు. మీరు జమ్మలమడుగు పెన్షన్లు, నేను లేను, తిరుమల పోయినా, ఆ రోజు అంటే నేను ధర్నా చేద్దామని అనుకున్నా ఈ రెండు ఇష్యూస్ మీద. ఏది 44 మంది ఉద్యోగాలు, పెన్షన్లు.
విజయవాడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో కడపకు, కడప నుంచి జమ్మలమడుగు పోయి పెన్షన్. ఒక్క ఊర్లో పెన్షన్లు ఇచ్చి మీ P4 మీ చెప్పేదానికి ఇంత ఖర్చు పెడుతున్నారు మీరు. అంటే ఇదేం మీ తప్పు అని నేను చెప్పను. నీవు నేర్పిన విద్య నీరజాక్షి అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పెషల్ ఫ్లైట్ లో వస్తాడు, ఇక్కడ నుంచి హెలికాప్టర్ లో పోతాడు. ఎవ్వరికి ఎవరు తీసిపోరు. ఆయన ఈయన ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గాని ఇద్దరు ప్రభుత్వ ఖర్చుతో తిరుగుతా అన్నారు. ఇప్పుడు ఏమన్నా బ్లాక్ మనీతో ఆయన తిరుగుతున్నాడేమో మనకు తెలియదు కానీ ఇది చంద్రబాబు నాయుడు గారు. నేను ఎన్ని ప్రజలకు ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఇన్ని ఉంటే నేను మీరు గ్రీవెన్సీలు పెడుతున్నారు. ఏం ఒక్కటన్నా ఒక్క సమస్యనే పరిష్కారం చేసినారా? ఒక్కటన్నా ఒక్క సమస్యను పరిష్కారం చేయలే, ఒక్క గ్రీవెన్స్ ఇచ్చేయలే. వాట్సాప్ గవర్నెన్స్ ఏముందండి? కాబట్టి ఎన్ని నేల విడిచి సాము చేసే పరిస్థితి వద్దు. ముందు బేసిక్ ఇష్యూస్, పెన్షన్లు, అర్హులైన పెన్షన్లకు ఎందుకు రాలా, ఎవరికి రాలా అనేది అది సెటిల్ చేయండి. ఇప్పుడే నేను మీ కిందికి దిగొస్తా అంటే నాకు ఫోన్ వచ్చింది. శెట్టివారిపల్లి, ఎల్లంపల్లి, చిన్నాయరపల్లి మూడు పల్లెలు పోయినారంట. జెన్యూన్ గా ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉంటే 6 మంది వాళ్ళే తీసేశారంట. వాళ్ళే తీసేసి జెన్యూన్ కానోళ్లకు రికమెండ్ చేశారంట అని నాకెవరో చెప్పారు. ఎవరో వెంకట సుబ్బయ్య అంటే ఎవరో తెలియదు నాకు, చిన్నాయరపల్లిలో ఆయన బ్రోకర్ అంట. అంతకుముందు బ్రోకర్ ఎవరంటే మావాడే, మా డెంటల్ డాక్టర్ రిమ్స్ లో ఉన్నాడు. ఇప్పుడు పోయినాడు కాబట్టి చేయలేడేమో అని అనుకుంటున్నా. చేయొచ్చు కూడా, ఎందుకంటే పలుకుబడి ఉంటుంది కదా, పాత పలుకుబడి. ఇవన్నీ ఇన్ని ఇన్ని అవకతవకలు, ఇన్ని పాపం శ్రీనివాసరెడ్డిని ఏమన్నా అంటే ఏమంటాడు అతను, కనీసము 44 ఉద్యోగాలకు సంతకాలు కూడా పట్టించలేని దయనీయమైన పరిస్థితుల్లో అతను ఉన్నాడు. అతన్ని ఏమనే దానికి ఏం లేదు. మరి ఎమ్మెల్యేలు తప్ప, ముఖ్యమంత్రి తప్ప, లేదా పేదవారు తప్ప, అసలు మీకు ఓట్లేసిన ప్రజలు తప్ప, ఎవరు తప్ప అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం.